Hi friends, welcome to DVN cooking channel. ఈరోజు మనం చేసుకోబోయే వంట matan curry. ఇది చాలా బాగుంటుందండి. దీనికి కావలసినవి హాఫ్ కేజీ మటన్, ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ మటన్ దీనిలో కొంచెం కొవ్వు వస్తే దాన్ని తీసి పడేయకుండా కర్రీలో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ మొత్తం వస్తే తీసేయండి, కొద్దిగా వస్తే కర్రీకి చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది తినరు, కొంతమంది తింటారు. నేను మాత్రం అలానే ఉంచేసి వండేస్తాను. అలా అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా పప్పు కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కొద్దిగా జీలకర్ర, సాజీరా, మిరియాలు, లవంగాలు, యాలకులు, జాపత్రి, అనాస పువ్వు కొద్ది కొద్దిగా వేసుకోవాలి. కసూరి మేతి కొద్దిగా, ఎక్కువ మొత్తం వేయకూడదు, బాగా స్పైసీగా అయితే మళ్ళీ ఘాట్ అయిపోతుంది కూర. ఒకటి చెక్క, రెండు చిన్న ఆకులు. కర్రీకి మనకు కూర ఎంత ఉంటుందో దాన్ని బట్టే వేసుకోవాలి మసాలాలు. హాఫ్ కేజీ మటన్ తీసుకున్నా కాబట్టి మసాలాలు ఒక్కొక్కటి మాత్రమే, రెండు రెండు మాత్రమే తీసుకుంటున్నాను. దీనిలో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా లేత మటన్ అయితే మనం గిన్నెలోనే వండుకోవచ్చు. కొంచెం ముదిరిన మాంసం అయితే మాత్రం పప్పు కుక్కర్లో అయితే ఈజీగా అయిపోతుంది, లేకపోతే చాలా లేట్ అవుతుందని నేను పప్పు కుక్కర్ పెట్టాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలబెట్టుకోవాలి. మీకు ఎలా వీలుంటే అలా పెట్టుకొని వండుకోండి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. దాని తర్వాతకి కట్ చేసిన మటన్ వేసుకొని కలపెట్టుకోవాలి. నేను చెప్తున్న విధంగా ఒకసారి అండి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కొద్దిగా గిన్నెకు అతుక్కుపోతుంది కాబట్టి కొంచెం కలబెట్టుకొని దానిపై మూత పెట్టుకుంటే వాటర్ అనేది వస్తుంది మటన్లోకి. ఈ మటన్ అనేది కొంచెం ఉడికినాకనే కారం వేసుకోవాలి, లేకపోతే ముందే కారం వేసేసుకుంటే ఆ పీస్ అనేది ఉడకదు. ఇలా 2 టైమ్స్ మూత పెట్టుకొని కొంచెం సిమ్లో పెట్టుకున్నా కానీ దానిలో మటన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు కొంచెం పీస్ అనేది కొద్దిగా ఉడకగానే కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు వేసుకొని కలబెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ముందుగానే మసాలాలు కూడా వేయకూడదు. మసాలాలు వేసి విజిల్ వచ్చేదాకా పెడితే కూర అంతా చేదైపోతుంది. కాబట్టి ఫస్ట్ ఒక 5-10 మినిట్స్ ఉప్పు కారం వేసి మూత పెట్టుకొని మళ్ళీ తర్వాతకి తీసి విజిల్ది పెట్టుకోవాలి.
వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మూత పెట్టి ఒక 5 మినిట్స్ తర్వాతకి తీసి చూడండి. ఇప్పుడు పీసులకి కొంచెం కారం ఉప్పు అనేది పట్టింది. ఆ తర్వాతకి ఆ మటన్ పీసులు అనేది కొంచెం మునిగేదాకా వాటర్ పోసుకోండి. వాటర్ అనేది మనం ఇప్పుడే పోసుకోవాలి. ఎక్కువ మనకు చాలా కావాలి సూప్ అనుకుంటే ఎక్కువ పోసుకోండి, కొంచెమే కావాలనుకుంటే తక్కువ పోసుకోండి. మాకు కొంచెం సూప్ సరిపోతుందని నేను కొన్ని వాటర్ పోసాను. 2-3 విజిల్స్ వచ్చినాక చూడండి, ఇలా వాటర్ అనేది ఇనికిపోయి పీసు చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇందులో కొద్దిగా ధనియా పౌడర్, గరం మసాలా, కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. మటన్లో కొవ్వు వస్తే కొంచెమన్నా ఉంచి కర్రీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఎలా ఉంటుందనేది. Thank you అండి ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు. Please do subscribe my YouTube channel, like, share and comment.